Hindu ధర్మ పరిరక్షణ కోసం ప్రతి హిందువులు కులమతాలకు అతీతంగా ఐకమత్యంతో కలిసి రావాలని విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర సంఘటన మంత్రి సత్యం, ధర్మ ప్రసార సహ ప్రముఖ్ మదరనేని సుభాష్ చందర్, దుద్యాల సర్వేశ్వర స్వామి అన్నారు. విశ్వ హిందూ పరిషత్ ఆవిర్భవించి అరవై సంవత్సరాలు అయిన సందర్భంగా జోగిపేట ప్రఖండ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనాన్ని ధర్మ ప్రసార జిల్లా అధ్యక్షుడు దివాకర్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
రామ జన్మభూమిలో రామ మందిర నిర్మాణాన్ని మనం సాధ్యము చేసుకున్నాము. అసాధ్యమని చెప్పారు. యాభై ఏడు తుర్క దేశాలు ఉన్నాయి, వాళ్ళందరూ దాడికి వస్తే మీరు ఎక్కడికి వెళ్తారు? యాభై ఏడు తుర్క దేశాలు పెట్రోల్ ఆపేస్తే మీరు ఎద్దుల బండ్ల మీద తిరుగుతారని అడిగారు. కానీ ఎద్దుల బండ్ల మీద తిరుగుతామా, పెట్రోల్ లేకపోతే ఏం చేస్తామన్న వేరే విషయము. కానీ రామ జన్మభూమిలో రామ మందిరాన్ని నిర్మాణము చేసి తీరుతామన్న సంకల్పముతోటి ముందుకు సాగిన కారణంగా అయోధ్య రామ జన్మభూమిలో రామ మందిరాన్ని మనం సాధ్యం చేసుకున్నాం. అదేవిధంగా ఈరోజు ఒక నాలుగు రోజుల క్రితమే వచ్చింది అమర్నాథ్ యాత్రకు ఈ సంవత్సరము ఐదు లక్షల నలభై వేల మంది దర్శనం చేసుకున్నట్టుగా వచ్చింది. ఎంతమంది? ఐదు లక్షల నలభై వేల మంది. కానీ ఒకానొక పరిస్థితుల్లో అయోధ్య అమర్నాథ్ యాత్ర పరిస్థితి ఏమిటంటే వేల సంఖ్యలోకి పడిపోయింది అయోధ్య అమర్నాథ్ యాత్ర దర్శనం చేసుకునే వాళ్ళ సంఖ్య. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కాశ్మీరీ తీవ్రవాదులు, పాకిస్తానీ టెర్రరిస్టులు, జిహాదీ మూకలు అమర్నాథ్ యాత్రకు వస్తే చంపేస్తాము, ఏకే ఫార్టీ సెవెన్ పెట్టి చంపేస్తామని అంటే ప్రభుత్వం మేము రక్షణ కల్పించలేము అని అంటే సుమారుగా అమర్నాథ్ యాత్ర ఆగిపోతుంది ఆగిపోతుందన్న సమయంలో ఈ దేశంలో ఉన్నటువంటి యువకులకు అశోక్ సింఘాల్జీ అప్పటి ప్రధాన కార్యదర్శి పిలుపునిచ్చాడు, చలో అమర్నాథ్ యాత్ర అని చెప్పేసి. అంతే, ఆ పిలుపుతోటి ఆగిపోతుందనుకున్న అమర్నాథ్ యాత్రకి ఈరోజు ఐదు లక్షల మంది చేరుకునేలాగా ఐదు లక్షల మంది వెళ్ళే ఆగిపోవడము కాదు కదా, అమర్నాథ్ యాత్రకు వెళ్ళే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. తూక తూటాలు పెట్టి కాలుస్తామన్నా సరే చావడానికి సిద్ధం తప్ప భోలే బాబాను దర్శించుకోవడం కోసం మేము వస్తామన్న ఆత్మవిశ్వాసాన్ని హిందూ సమాజంలో నిర్మాణం చేయగలిగింది అంటే అది విశ్వ హిందూ పరిషత్ కృషి అన్న విషయాన్ని మనం మరవడానికి వీల్లేదు. రామసేతు లేదు, రాముడే అభూత కల్పన అన్న దాన్ని రామసేతును కాపాడుకోవడం కోసం జరిగిన పోరాటం కావచ్చు, లేదా ఏడు కొండలు కావు రెండు కొండలే అని చెప్పేసి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తిరుపతి ఏడు కొండలను స్వాధీనం చేసుకొని ఒక కొండను మసీదుకు, ఒక కొండను చర్చికి ఇవ్వడానికి చేసినటువంటి కుట్ర నుంచి మళ్ళీ ఏడు కొండలను కాపాడుకోవడం కోసం జరిగిన ప్రయత్నము కావచ్చు. అంటే గంగా నది తీర్థము ఒక కలశంలో ఒక రథంలో, బ్రహ్మపుత్ర నది జలము ఒక కలశంలో, గంగా నది కలశం ఒక కలశంలో, ఆ తర్వాత మరొక రథంలో భారతమాత. ఈ రెండు రథాలు దేశం మొత్తంలో ఒక నెల రోజులలో దేశమంతా తిరిగాయి. మన ప్రాంతంలో అంటే తెలుగు రాష్ట్రాలలో రెండు రథాలు వెళ్ళాయి.
ఆదిలాబాద్లో ప్రవేశించినటువంటి రథము కర్నూలు దాకా వెళ్ళింది. ఎక్కడ రథము ఆగితే ఎనభై మూడులో గుర్తుంచుకోండి, ఎనభై మూడు నవంబర్ పదహారో తేదీ నుంచి డిసెంబర్ పదహారో తేదీ దాకా మన రాష్ట్రంలో మూడే రోజులు ఉన్నది. ఈ మూడు రోజులలో ఎక్కడ రథం ఆగితే అక్కడ యాభై వేల నుంచి లక్ష మంది వచ్చారు. ఇప్పుడు రామాయంపేట, మన మల్లేశం ఉండే రామాయంపేటలో రథం ఆగింది. అక్కడ భారతమాత మందిరం నిర్మాణం చేశాం ఇప్పుడు. అక్కడ కూడా సుమారు అరవై వేల మంది ప్రజలు అక్కడ పాల్గొన్నారు. ఆ నెల రోజులలో దేశం మొత్తంలో ఏడు కోట్ల మంది ప్రజలు పాల్గొన్నారు. ఏడు కోట్ల మంది ఎనభై మూడులో ఆ రథము ఎక్కడ ఆగితే అక్కడికి వచ్చి ఆ గంగాజలాన్ని తీర్థంగా తీసుకుని భారతమాతను దర్శనం చేసుకునేవాళ్ళు. అది అయిన తర్వాత మనమందరం భగవద్గీతలో కృష్ణ భగవానుడు అర్జునుడి గురించి విన్నాం. అర్జునుడు నేను యుద్ధం చేయనంటే కృష్ణుడు భగవద్గీతను బోధించిన తర్వాత అర్జునుడు కరిష్యే వచనం తవా, ఇక నేను యుద్ధం చేస్తానని చెప్పినట్టుగా ఆ విరాట్ హిందూ సమూహాన్ని చూసిన తర్వాత ఏడు కోట్ల మంది ప్రజలు కులాలు వర్గాలు రాజకీయాలు అన్నీ మర్చిపోయి భారత మాతాకి జై, గంగా మాతాకి జై అన్న ఆ స్థితిని చూసిన తర్వాత అనేక మంది హృదయాలలో ఒక రకమైనటువంటి స్వాభిమానము జ్వలించింది. ఆ జ్వలించిన స్వాభిమానానికి ప్రతిరూపంగా ఎనభై నాలుగు ఏప్రిల్ మొదటి వారంలో మన దేశంలో ఉన్న పీఠాధిపతులు, మఠాధిపతులందరూ కూడా ఢిల్లీ విజ్ఞాన భవనంలో కలిసి కూర్చున్నారు. నాలుగు వందల మంది స్వామీజీలు కలిశారు. నాలుగు వందల మంది స్వామీజీలు, వందకు పైగా సాంప్రదాయాలకు చెందినటువంటి వాళ్ళు కలిసి, మీరు ఇంత పెద్ద ఏకాత్మత యజ్ఞాన్ని నిర్వహించారు, సుమారు ఏడు కోట్ల మంది ప్రజలు ఆ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు కదా, భారత మాతాకి జై, గంగా మాతాకి జై అని చెప్పేసి ఏకకంఠముతోటి అందరూ నినదించారు కదా, మరి మన స్వాతంత్రానికి అర్థమేముంటుంది? అయోధ్య రామ జన్మభూమిలో బానిసత్వపు కట్టడం ఉంది, కాశీ విశ్వనాథ మందిరము బానిసత్వపు కట్టడం ఉంది.